నిన్న బిగ్ బాస్లో ఎమోషనల్గా అంతా బాగానే జరిగింది. మదర్ సెంటిమెంట్ కూడా బాగా పండింది. అయితే ఇక్కడ ఆయింట్మెంట్ అని దేనికన్నాను అంటే, తనూజాకి దెబ్బ తగిలితే వెళ్ళి భరణి గారికి రాయాలనిపించిందో, మరి కొంచెం కేర్ తీసుకోవాలనిపించిందో, ఆయింట్మెంట్ రాయడం అయితే ఏం తప్పు కాదు కదా. అలాగే అక్కడికి దివ్య రాగానే వస్తూ ఉండగానే డెఫినెట్గా వీళ్ళిద్దరి మధ్య ఏదో ఒకటి అవుతుంది, కాంట్రవర్సీ అవుతుంది అని అనుకున్నట్టుగానే, అందరూ ఊహించినట్టుగానే దివ్య ఏదో ఒకటి చెప్పేసింది, అక్కడ డైలాగ్ వేసేసింది. మీకు చెయ్యి ఇలా బాగాలేదు కదా, చెయ్యి ఇలా బాగాలేనప్పుడు మీరు ఎందుకు చేయటం అంటే కళ్యాణ్కి రాసినా లేకపోతే ఇమాన్యువల్కి ఎవరికి రాసినా నాకేం పెద్ద ఇదేం కాదు, తనుజకి రాశారని నాకేం జలసీ కాదు, బట్ మీ భుజం ఇలా ఉండంగా మీకు ఇట్లా ఇక్కడ నొప్పి కదా తగ్గిపోయిందా మరి అది ఇదేని అంటుంది. తర్వాత నాకు కూడా ఇలా చెయ్యికి దెబ్బ తగిలిందని అంటే మరి ఎవరు రాశారు అది అని చెప్పి ఇలా అడగటం, ఆఖరికి భరణి వాళ్ళ పాప వచ్చి కూడా మీరు కేర్ తీసుకోండి, నాన్న పట్ల మీకున్న అభిమానానికి నిజంగా thanks, మీరు చాలా కేర్ తీసుకున్నారు యాజ్ ఏ డాక్టర్, బట్ కొంచెం డిమాండింగ్గా మాట్లాడుతున్నారు, కొంచెం అప్ టౌన్ తోటి మాట్లాడుతున్నారు, వాయిస్ డామినేటింగ్గా మాట్లాడుకున్నారు, కొంచెం తగ్గించుకోండి అని మాట్లాడటం అయితే నిజంగా బాగానే నచ్చింది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే, దివ్య గ్రాఫ్ ఏదన్నా దీనివల్ల పడిపోతుందా? ఈ వీక్ సేవ్ అవ్వాల్సిన అమ్మాయి నామినేషన్స్లో కంప్లీట్గా డేంజర్ జోన్లోకి వచ్చేసిందా? సంజన దివ్యాని నిలబెడతారా లేకపోతే భరణిని దివ్యాని నిలబెట్టి లాస్ట్ ఎలిమినేషన్ ఒకళ్ళల్లో తీసేస్తే దివ్య ఎలిమినేట్ అవ్వబోతుందా? ఈ విషయాలన్నీ రేపు లైవ్లో మాట్లాడుకుందాం. బై 4 o'clock రేపు లైవ్కి వచ్చేయండి. This is your Pavan signing off.